కొండెక్కి కూర్చున్న కూరగాయలతో వినియోగదారులు బెంబేలెత్తిపోతున్నారు. మండుతున్న కూరగాయల ధరలు ఆంధ్రప్రదేశ్లోని కూటమి ప్రభుత్వానికి, దేశంలోని ఎన్డీఏ ప్రభుత్వానికి సవాలుగా మారాయి. అకాల వర్షాలతో తెగుళ్లు, దిగుబడులు తగ్గడం, దిగుమతులు లేకపోవడంతో ధరలపై పెను ప్రభావం చూపుతుంది. కేవలం పది రోజుల వ్యవధిలోనే కూరగాయల ధరలు రెట్టింపు, అంతకన్నా ఎక్కువగా పెరిగాయి. టమాటో విజయవాడ మార్కెట్లో జూన్ తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగున కేజీ ముప్పై రూపాయలు ఉంటే సరిగ్గా పంతొమ్మిదవ తేదీన కేజీ ఎనభై రూపాయలకు ఎగబాకింది. ధరలు పెరిగాయనడానికి ఉదాహరణ పచ్చిమిర్చి మన ఆంధ్రప్రదేశ్లో గత వారంలో కిలో అరవై రూపాయలు ఉంటే గుజరాత్లో నలభై ఏడు రూపాయలు, హర్యానాలో ముప్పై ఒక్క రూపాయలు, హిమాచల్ ప్రదేశ్లో నలభై ఎనిమిది రూపాయలు ఉన్నాయి. కేరళ, నాగాలాండ్ రాష్ట్రాల్లో మాత్రం కిలో పచ్చిమిర్చి నూట ఇరవై ఒక్క రూపాయల నుంచి నూట నలభై తొమ్మిది రూపాయలు హోల్సేల్ మార్కెట్లో ధరలు ఉన్నాయి. ఇక వరుసగా ధరల పట్టిక చూద్దాం. టమాటా కిలో అరవై నుంచి ఎనభై రూపాయలు, పచ్చిమిర్చి కిలో వంద నుంచి నూట ఇరవై రూపాయలు, అల్లం నూట తొంభై నుంచి రెండు వందల ఇరవై రూపాయలు, వెల్లుల్లి రెండు వందల డెబ్బై నుంచి మూడు వందల రూపాయలు, ఉల్లిగడ్డలు యాభై నుంచి అరవై రూపాయలు, కాలీఫ్లవర్ కేజీ నూట ఇరవై రూపాయలు, బెండకాయ వంద రూపాయలు, బీరకాయ నూట ఇరవై రూపాయలు, క్యారెట్ వంద రూపాయలు, బంగాళదుంప అరవై రూపాయలు, బీన్స్ రెండు వందల అరవై రూపాయలు, సొరకాయ డెబ్బై ఐదు రూపాయలు, క్యాప్సికం నూట నలభై రూపాయలు, క్యాబేజీ తొంభై, బీట్రూట్ రెండు వందల యాభై రూపాయలు ఉన్నాయి. ఈ ధరలు ఆయా ప్రాంతాలను బట్టి, నాణ్యతను బట్టి స్వల్ప హెచ్చుతగ్గులు కూడా ఉండవచ్చు. కూరన్నం కన్నా పచ్చడి మెతుకులే మేలని సామాన్య ప్రజలు వాపోతున్నారు. గత పది పదిహేను రోజులుగా కూరగాయలు, ఆకుకూరల ధరలు మండిపోతున్నాయి. పాలకూర కిలో నూట ఇరవై రూపాయలు, కొత్తిమీర కట్ట రెండు వందల అరవై రూపాయలు, పచ్చిమిర్చి కేజీ వంద నుంచి నూట ఇరవై రూపాయలకు చేరుకున్నాయి. ఈ ధరలు ఎక్కడో అమెరికా, యూరోప్లోనో కాదు, సాక్షాత్తు మన తెలుగు రాష్ట్రాలలోనే ధరలు చూసి అవాక్కవటం మన వంతవుతుంది. ఒక్క ముక్కలో చెప్పాలంటే కూరగాయలు ఏది కొనాలన్నా కిలో దగ్గర దగ్గర వంద రూపాయలు ఉందంటే ఆశ్చర్యపోక తప్పదు. సామాన్య ప్రజలు, దిగువ మధ్యతరగతి వారు సైతం కూరగాయలు కొనాలంటే భారంగా మారింది. జూన్ మాసంలోనే ధరలు అమాంతంగా పెరిగాయి. ధరలు పెరగడానికి కారణాలేంటి?
మే నెల చివరి వారం, జూన్ ఆరంభంలో ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో అకాల వర్షాలు కురిశాయి. దీంతో సున్నితమైన కూరగాయ పంటలపై తీవ్ర ప్రభావం పడింది. కాయలపై మచ్చలు రావడం, పురుగులు రావడం, కాయ కుళ్ళిపోవడంతో పాటు దిగుబడిపై కూడా భారీ ప్రభావం చూపింది. దీంతో సాధారణం కన్నా దిగుబడి గణనీయంగా పడిపోయింది. ఇతర ప్రాంతాల నుంచి మార్కెట్లకు దిగుమతి కూడా లేకపోయింది. ఏపీలోని ప్రకాశం జిల్లా బేస్తవారిపేట, మహారాష్ట్ర తదితర ప్రాంతాల నుంచి వచ్చే టమాటా దిగుమతి గణనీయంగా తగ్గింది. డిమాండ్కు తగ్గ సరుకు రాకపోవడంతో ధరలపై పెను ప్రభావం పడింది. అన్ని కూరల్లోనూ వాడే ప్రధాన కూరగాయలైన టమాటో అరవైకి పైగా ఉండగా పచ్చిమిర్చి కిలో నూట యాభై రూపాయలకు ఎగబాకింది. పుదీనా, కొత్తిమీరలు కట్ట రెండు వందల పై మాటే. దీంతో సామాన్యులకు అందనంత దూరాన కూరగాయలు కొండెక్కి కూర్చున్నాయి. ప్రజానీకం ఏమి కోరుకుంటున్నారంటే, కరోనా తర్వాత పల్లెల్లో సైతం కూరగాయల వినియోగం భారీగా పెరిగింది. కూర లేనిదే పూట గడవని పరిస్థితి. కూలీనాలి చేసుకున్న డబ్బు కూరగాయలకే సరిపోతే మిగతా కుటుంబ అవసరాలు ఎలా తీర్చుకోవాలని పేద మధ్యతరగతి వర్గాలు ఆవేదన చెందుతున్నారు. ప్రభుత్వం ధరల నియంత్రణపై దృష్టి పెట్టాలని ప్రజలు కోరుకుంటున్నారు. గతంలో ఉల్లిపాయలు అమాంతంగా ధర పెరిగినప్పుడు రైతు బజార్ల ద్వారా ప్రభుత్వమే రాయితీపై పంపిణీ చేసి ఆదుకుంది. ప్రస్తుతం కూరగాయల ధరలు అమాంతం పెరిగి ఉండటం వల్ల రైతు బజార్ల ద్వారా తక్కువ ధరకు విక్రయించాలని, రేషన్ కార్డు ప్రాతిపదికన కార్డు ఉన్నవారికైనా రాయితీపై కూరగాయలు అందిస్తే కడుపు నిండా నాలుగు మెతుకులు తినే పరిస్థితి ఏర్పడుతుందని ప్రజలు కోరుకుంటున్నారు.